మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేసి ఉన్నాను. లెంటు దిన ధ్యానంలో భాగంగా 24వ రోజున యేసు ప్రభు యొక్క శిష్యులు గెత్సేమనేటువంటి తోటలో చేసినటువంటి ప్రార్థనను మనం ఇప్పుడు ధ్యానించబోతున్నాం. అందరు తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకొని మన వాక్య ధ్యానంలోనికి వెళదాం. మా ప్రభువా, మా దేవా, మా యొక్క వాక్య ధ్యానం అంతటిలో మీ యొక్క కృపచేత మమ్మల్ని నడిపించమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మనం కొన్ని రోజుల క్రితం యేసు ప్రభు వారు గెత్సేమనేటువంటి తోటలో చేసినటువంటి ప్రార్థనను ధ్యానించి ఉన్నాం. అయితే ఈరోజు యేసు ప్రభు యొక్క శిష్యులు అదే తోటలో ఏ విధంగా ప్రార్థించారు అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు ధ్యానించబోతున్నాం. వాక్యాన్ని మనం పరిశీలించినట్లయితే పరిశుద్ధుడైనటువంటి లూకా రాసిన సువార్త 22వ అధ్యాయము 39 నుంచి 40 వరకు ఉన్నటువంటి వాక్యాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే, తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవ కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోటున చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు ప్రార్థన చేయడని చెప్పి వారి యొద్ద నుండి రాతివేత దూరం వెళ్ళి మోకాళ్ళుని ప్రార్థించినటువంటి విధానం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యేసుప్రభు వారు తన యొక్క శిష్యులతో మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయమని చెబితే వారు ఏం చేస్తున్నారని మనం పరిశీలించినట్టయితే, అదే లూకా సువార్త 22వ అధ్యాయం 45 నుంచి 46 వరకు రాయబడిన వాక్యాన్ని మనం పరిశీలించినట్లయితే, ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖం చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండానట్లు లేచి ప్రార్థన చేయడని వారితో చెప్పెను. యేసు ప్రభు వారు వారితో మీరు శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేయమని చెబితే వారు నిద్రిస్తున్నటువంటి విధానం మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం కూడా అనేక మందికి అనేక సార్లు పాస్టర్ గారు మా కోసం ప్రార్థన చేయండి, బ్రదర్ మా కోసం ప్రార్థన చేయండి అని మనము అనేక మందిని అడుగుతూ ఉంటాం. మరి వారు ప్రార్థిస్తూ ఉంటారా? వారికి ఉన్నటువంటి పని ఒత్తిడిని బట్టి పాస్టర్ గారు మరి రోజంతా ప్రార్థనలకు వెళ్ళి తిరిగి తిరిగి వస్తారు కాబట్టి వారు సాయంత్రం ఇంటికి రాగానే నిద్రలోకి జారిపోయేటువంటి అవకాశం ఉన్నది, మరి ప్రార్థించేటువంటి అవకాశము లేదు. కానీ యేసు ప్రభు వారు వారికి ప్రార్థన చేయమని చెప్పినప్పటికీ తాను పొందబోతున్నటువంటి శ్రమ, తాను పొందబోతున్నటువంటి బాధ, తాను తాగబోతున్నటువంటి గిన్నె ఏ విధంగా ఉన్నదో పూర్తిగా ఎరిగినటువంటి దేవుడు కాబట్టి ఆయన మోకరించి ప్రార్థిస్తున్నటువంటి విధానము, ఆ గెత్సేమనేటువంటి తోటలో ఆయన ప్రార్థించినప్పుడు ఆయన చెమట రక్తపు బిందువుల వలె నేలను తాకినటువంటి విధానం మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. పొందబోతున్నటువంటి శ్రమ ఎంతటిదో ఆయనకు తెలుసు, ఆయన పొందబోతున్నటువంటి శోధన ఎలాంటిదో ఆయనకు తెలుసు కాబట్టి ఆయన మోకాళ్ళుని ప్రార్థిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి మీరు ఆ విధంగా ప్రార్థిస్తున్నారా? ఇతరులకు ప్రార్థించమని చెప్పి మీరు ప్రార్థించకుండా ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా? ఆనాడు యేసు ప్రభు వారు మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండండి అని చెప్పి పొందబోతున్నటువంటి శోధనను జయించడానికి కావలసినటువంటి బలాన్నంతటినీ పొందడానికి యేసు ప్రభు వారు ప్రార్థిస్తున్నటువంటి విధానమును మనం ఒకసారి పరిశీలించినట్లయితే దీనిలో నుంచి మనం అనేకమైనటువంటి విషయములను మనం నేర్చుకొనగలము. ఒక ఆయనట పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, పాస్టర్ గారు నా కోసం ప్రార్థన చేయండి, నా యొక్క కిడ్నీలు 60% పైన పాడైపోయినాయి అని ప్రార్థన చేయమని చెప్పి ఆయన వెళ్ళాడట. మరి ఆయన కిడ్నీలు ఎందుకు పాడైనాయని మనం పరిశీలించినట్లయితే ఆయన తాగడం వల్ల ఆయన కిడ్నీలు పాడైనాయట. ఆయన అయితే తాగడం మానలేదు, కానీ పాస్టర్ గారు నా కోసం ప్రార్థన చేయండి, నా యొక్క కిడ్నీలు బాగవులాగనా అని ఆయన అడుగుతున్నాడట. చాలామంది ఈ విధంగానే అడుగుతూ ఉంటారు. వారు చేస్తున్నటువంటి పనులు వారు విడిచిపెట్టరు. నీకు వస్తున్నటువంటి బాధ ఏంటో నీకు తెలుసు, నీ పిల్లలు ఏ స్థితిలో ఉన్నారు అని మీరు నిరంతరం పరిశీలిస్తూ ఉంటారు. కాబట్టి నీ పిల్లల లోపమేంటో నీకు తెలుసు, నీ కుటుంబంలో ఉన్నటువంటి బాధ ఏంటో నీకు తెలుసు, నీ శరీరంలో ఉన్నటువంటి బాధ ఏంటో నీకు తెలుసు, నీకున్నటువంటి అనారోగ్య సమస్య ఏంటో నీకు తెలుసు, వాటికి కారణాలు ఏంటో నీకు తెలుసు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి ప్రార్థించాలి. నీవు ప్రార్థించకుండా వేరే వారిని ప్రార్థించమని చెబితే అది సరి అయినది కాదు. ఈ శిష్టాన్ని మార్టిన్ లూథర్ ఎప్పుడో దాన్ని ఆపివేసినాడు. ఆనాడు కూడా ఏం చేసి ఉన్నారు? అప్పుడున్నటువంటి పోప్ చెవిలో కానీ, బిషప్ చెవిలో కానీ, అక్కడున్నటువంటి ఫాదర్ చెవిలో కానీ వీళ్ళు పోయి ప్రార్థించమని చెప్పేవారు. వారు చేసినటువంటి తప్పులన్నీ అక్కడ ఆయన చిట్టి మీద రాసేయడమో లేకపోతే ఆయన చెవిలో చెప్పడమో చేస్తే ఆయన వీరి నిమిత్తము ప్రార్థన చేసేవాడు. ఆ సిస్టమ్ లేదు. మన కోసము మన ప్రధాన యాజకుడు ఉన్నాడు పరలోకంలో మనందరి ప్రార్థనలు వినడానికి. ఆయన చెవిలో కదా మనం చెప్పాల్సింది, ఆయనకు కదా మనం ప్రార్థన చేయాల్సింది. మరి మనం ఇంకా మళ్ళీ వెనక్కిపోతున్నాం, మళ్ళీ పోప్ సిస్టాన్ని మనం తీసుకొని వస్తున్నాం, వాళ్ళ యొక్క చెవులలో మనము చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది సరి అయినటువంటి పద్ధతి కాదు. పౌలు అంటున్నాడు, మన ప్రధాన యాజకుడు మన యొక్క ఉన్నాడు అని ఆయన చెప్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయనకు మన యొక్క ప్రార్థన విజ్ఞాపనలను, ప్రార్థన రిక్వెస్ట్లను ఆయనకు మనం చెప్పవలసినటువంటి వారమై ఉన్నాము. ఈ యొక్క మాటలు మీకు అర్థమవుతున్నాయని నేను భావిస్తూ ఉన్నాను. మన యొక్క సమస్య ఏంటో మనకే తెలుసు, మన యొక్క పిల్లలు ఏ లోపంతో బాధపడుతున్నారో మనకు తెలుసు. వాటిని ఆ యొక్క బాధను ఎరిగినటువంటి మనము ప్రార్థించాలి. ఆనాడు శిష్యులు ప్రార్థించలేకపోయిరి, ఎందుకంటే వారికి తెలియదు, వారు కొన్ని నిమిషాల్లో, కొన్ని గంటల్లో వారికి ఎలాంటి శోధన రాబోతుందో, ఎలాంటి ఆపద రాబోతుందో అనేది వారికి తెలియదు. కాబట్టి వారు హాయిగా నిద్రపోయి ఉన్నారు. కానీ యేసు ప్రభు వారు మనకు గొప్ప పాఠాన్ని నేర్పిస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన పొందబోతున్నటువంటి ఆ యొక్క శ్రమ అంతటిని కావలసినటువంటి ఆ యొక్క శోధనను జయించడానికి కావలసిన బలం అంతటిని ఆయన కేవలం ప్రార్థన ద్వారానే పొందుకొని ఉన్నాడనేటువంటి విషయాన్ని మీకు ఈరోజు తెలియజేస్తున్నాను. కాబట్టి మనందరము ఆ రీతిగా లెంటి దినంలో ప్రార్థించేవారుగా ఉండాలి. మనము అనేక మందిని ప్రార్థన చేయమని అడుగుతూ ఉంటాం. ఆ యొక్క సిస్టమ్ నేనేం తప్పని నేను అనడం లేదు, కానీ అది మనం పరిశీలించినట్లయితే అది తప్పుగానే భావించవచ్చు. మనం మార్టిన్ లూథర్ గారు దాన్ని ఖండించి ఉన్నాడు, ఆయన రెవల్యూషన్ తెచ్చి ఉన్నాడు. ఇది సరైన పద్ధతి కాదు, అందరికీ బైబిల్ అందాలని. ఈరోజు మనందరికీ అంది ఉన్నది. మనకు ప్రార్థన ఏ విధంగా చేయాలో మనకు తెలుసు, మన సమస్యలు ఏంటో తెలుసు, మనం వాటిని ఏ విధంగా వాటి నుండి విడుదల పొందాలో మనకు వాక్యం నేర్పిస్తూ ఉంటుంది. ఆ రీతిగా మనం ప్రార్థించాలి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. మనం ప్రార్థన చేసుకొని వాక్య ధ్యానాన్ని ముగిద్దాం. మా ప్రభువా, మా దేవా, మా యొక్క వాక్య ధ్యానం అంతటిలో మీ యొక్క కృపను మాకు తోడుగా ఉంచి నడిపించిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. తండ్రి, ఈ యొక్క వాక్య భావం ద్వారా తండ్రి మా యొక్క బాధ ఏంటో మాకే తెలుసు, మేము కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు పొందుతున్నామో మాకు తెలుసు తండ్రి. వాటన్నింటినీ గురించి ప్రార్థించవలసినది కూడా మేమే అనేటువంటి విషయాన్ని మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువ. తండ్రి, ఆ రీతిగా ప్రార్థించేటువంటి కృపను మా అందరికీ దయచేయమని యేసే నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, amen. Praise the Lord. God bless you all. Thank you.